మా పరిశుద్ధుడా, మా తండ్రి, మీ నామమునకు వందనాలు, నాయన కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము. దేవా, ఈ యొక్క సమయంలో మీ యొక్క వాక్యమును మేము చదువుకుంటున్నామయ్యా. నాయన, ఆ వాక్యము ద్వారా నాయన నూతనమైన స్థితి, నూతన అనుభవాలు, నూతనమైన ప్రార్థనా జీవితం ఇచ్చి దేవా ప్రతి చీకటిని తొలగచేసి నీ వెలుగుతోనూ నీ మహిమతో కప్పి దీవించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి వారి కుటుంబాన్ని నాయన చీకటి తొలగచేసి వెలుగుతో నింపమని ప్రార్థిస్తున్నాం. పనులను, ప్రయాణాలు దీవించండి ప్రభా. నాయన మీ స్తోత్రాలు. దేవా, అందరిపైన నేను లోకానికి వెలుగు అని చెప్పావు. నాయన, అందరిపైన నీ వెలుగును ప్రకాశింపజేసి ప్రతి వారిని రక్షణలో నడిపించండి, రాకడకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. దేవా, పరిస్థితులను, కష్టాలు, నష్టాలు, వ్యాధుల నుంచి విడిపించండి. ప్రతి విధమైన అపవాది శోధ నుంచి విడిపించి మేలు కలుగు చేయమని ప్రార్థిస్తూ ఈ దినమంతా చేర్చిన పనులన్నిటికీ నీవే తోడుగా ఉండమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం చదువుకుందాము. మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాము. అయితే నా నామమందు భయభక్తు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మెల్లరుకును దయచేయునుగాక. దేవుని వాక్యములో మనము ఈ మలాకీ గ్రంథములో పాత నిబంధన చివరి గ్రంథము. ఇశ్రాయేలు వారు ఆత్మీయంగా చల్లారబడినప్పుడు ఆ కాలములో దేవుడు ఈ వాక్యాన్ని ప్రజలకు దేవుడిస్తున్న భయభక్తులు విడిచినప్పటికీ ఆయన ప్రేమించే వారి కోసము ఎవరు భయభక్తులు కలిగి ఉంటారో వారికి ఆ ఆశీర్వాదం ఉంటుందని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. ఈ వాక్యంలో నీతి సూర్యుడు అంటే యేసుక్రీస్తు ప్రభువును సూచిస్తుంది. సూర్యుడు ఉదయించినప్పుడు చీకటి ఎలా తొలగిపోతుందో వెలుగు వేడి జీవం వస్తుంది. అలాగే క్రీస్తు మన జీవితాల్లోనికి వచ్చినప్పుడు పాపము, నిరాశ, ఆత్మీయ చీకటి తొలగి నీతి, శాంతి, స్వస్థత వస్తుందని ఈ వాక్యములో అర్థము. కనుక ఈ దినము వాక్యములో వ్రాయబడినట్లుగాను వాక్యాన్ని దేవుని యందు భయభక్తులు ఉంటే వారికి ప్రత్యేకమైన దీవెన కనబడుతుందని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. అందుకనే వాక్యంలో మనం చూసినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల ఎంతో ఆశీర్వాదం వస్తుంది, ఆరోగ్యము కూడా వస్తుందని మనము చూడగలుగుతున్నాం. చదివిన వాక్యం ద్వారా దేవుని భయభక్తులు కలిగిన వారి యొక్క లక్షణాలు ఎలాగుంటాయంటే, వారు హృదయంలో వాక్యాన్ని దాచుకుంటారు. ఎందుకంటే ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారిలో దేవుని వాక్యము తప్పనిసరిగా ఉంటుంది. 119వ కీర్తనలో 11వ వచనం చూస్తే, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచుకుని ఉన్నాను. హృదయములో వాక్యం ఉంటుంది. ఎవరిలో ఉంటుందట? ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారిలో దేవుని వాక్యం ఉంటుంది. వారు పాపాన్ని కూడా ద్వేషిస్తుంటారు. సామెతల గ్రంథము 16వ అధ్యాయములో 6వ వచనంలో చదివితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల మనుషులు చెడుతనమును తొలగిపోదురు, చెడుతనం నుంచి కూడా తొలగిపోతారని వాక్యంలో మనం చూడగలుగుతుంటాం. కనుక దేవునందు భయభక్తులు కలిగి ఉన్న వారిలో వాక్యం ఉంటుంది. వారు పాపాన్ని ద్వేషిస్తారు, దేవునికి విధేయత కలిగి ఉంటారు. అట్టి వారిని దేవుడు తప్పనిసరిగా దేవుడు దీవిస్తుంటాడు. కనుక అందుకనే ఈ దినమందు మలాకి 2:4 భయభక్తుల వారికి నీతీశ్వరుడు ఉదయించెను. కనుక ఈ దినము నీ జీవితంలో నీతీశ్వరుడైన ప్రభు ఉదయించినట్లుగా లూకా సువార్త 1వ అధ్యాయములో మనం చదివితే, లూకా సువార్త 1వ అధ్యాయములో 76వ వచనాన్ని మనం 76 నుండి 79 వచనాలు చూసినట్లయితే, భయభక్తులలో నుండి చీకటి మరి పోతాది, వెలుగుకు వస్తారు, వారు ఎప్పుడు కూడా ప్రకాశిస్తుంటారు మటన్ని. అందుకనే చీకటి పాపానికి సాదృశ్యం ఉంటే వెలుగు దేవునికి సాదృశ్యం ఉంది. అందుకనే ఈరోజు దేవుడు నిన్ను ఆయన వెలుగులో నడిపించాలని చూస్తున్నాడు. ఆయన అందు భయభక్తులు కలిగి ఉంటే తప్పనిసరిగా నీ దేవుడు నిన్ను వెలుగులో నడిపిస్తాడు, తగిన దీవెన పొందుకుంటావు. అట్టి దీవెన ప్రభు మీకు దయచేయునుగాక. ఆమెన్.
నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా.
నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. నా నీతి సూర్యుడా.